ఉత్తరాషాఢ నక్షత్ర లక్షణాలు గుణగణాలు ఏ విధంగా ఉంటాయి? ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదానికి అధిపతి గురుడు. వీరు బుద్ధిమంతులు, అలాగే మంచి శాస్త్రవేత్తలుగా ఉంటారు. అలాగే స్థిరాస్తులు కూడా ఎక్కువగా కలిగి ఉంటారు, ధర్మంగా ఉంటారు. నక్షత్రం రెండో పాదానికి అధిపతి శని. వీరు ఎక్కువగా పనికిరాని పనులు చేయడంలో సిద్ధహస్తులై ఉంటారు. అలాగే ఇతర మతాల పట్ల ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. మూడో పాదానికి అధిపతి శని. వీరు స్థూలమైన శరీరం కలిగి ఉంటారు, అల్ప సంతోషులు, అలాగే ప్రతినిత్యము కూడా ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగో పాదానికి అధిపతి గురుడు. వీరు శుభకార్యాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. నిత్యం ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. శాస్త్ర పరిజ్ఞానం కలిగి ఉంటారు. మంచి భక్తులతో మంచి భక్తితో ఉంటారు. నిత్యం కూడా ఏదో ఒక మంచి పని చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. మొత్తం మీద ఈ ఉత్తరాషాఢ నక్షత్ర లక్షణాలు.